గరీబీ, వీకర్ సెక్షన్ అని అన్ని విధాల ప్రజలను కాపాడే బాధ్యత మన పైన, కాంగ్రెస్ పైన ఉన్నదని ఆ రోజుల్లో మీరు మేధావులు, మీరు రాజ్యాంగం రాయాలి అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ రోజు చెప్పడం జరిగింది. వారు చేసిన రాజ్యాంగాన్ని, వారు నిర్మించిన రాజ్యాంగాన్ని ఇప్పటి వరకు అమలు చేస్తూ బీద బడుగు వర్గాలకు వ్యత్యాసం లేకుండా నడిపించుకుంటూ వస్తా ఉన్నాం ఇప్పటి వరకు. దయచేసి కొంత వ్యక్తులు వారు నిర్మించిన శాసనాన్ని కూడా పక్కన పెట్టే పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి దాన్ని అందరూ గమనించి, నేను ఎలక్షన్ టైంలో ఎక్కువ చెప్పను కానీ గమనించి, ఏదైతే మన ఓట్లతోని, మన ఓట్ల కొరకు రాజ్యాంగం చేశాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, ఈ విధానాలు కూడా చెప్పారే, ఆ విధానాలను కాపాడుకునే బాధ్యత ప్రజలపైన ఉంది. అటువంటి పార్టీలకు, అటువంటి వ్యక్తులకు ఓట్లు వేయాలని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున బాబా అంబేద్కర్ గారికి పుట్టినరోజు జరిపినందుకు ఇక్కడికి వచ్చేసిన నా మహిళా సోదరులకు అందరికీ, టౌన్ కమిటీ మెంబర్స్కు అందరికీ ధన్యవాదాలు చెప్తూ, తప్పనిసరిగా బాబాసాహెబ్ నిర్మించిన రాజ్యాంగాన్ని మీ అందరి చేతులు ఉంది. అటువంటి వాళ్ళు నిర్మించినవి పక్కతో పట్టకుండా కేవలం మన ఓటుతో ఇప్పటి వరకు ఎవరైతే ఇంత మంచిగా సాధించుకోవచ్చామో వాళ్ళని కాపాడండి, ఆ పార్టీ వాళ్ళు మిమ్మల్ని కాపాడతారని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.
Jai Bhim.